Vijayashanti Nandamuri Kalyan Ram తల్లి కుమారులుగా నటించిన సినిమా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. తాజాగా ఈ యొక్క మూవీ థియేటర్లోకి వచ్చేసింది. నూతన దర్శకుడు ప్రదీప్ చిలుకూరి యొక్క మాస్ చిత్రంతో డైరెక్టర్గా నిలదొక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక ఈ యొక్క చిత్రాన్ని అశోక క్రియేషన్స్ ఎన్టీఆర్ బ్యానర్పై అశోక్ వర్ధన్, సునీల్ నిర్మించారు. అమ్మ కోసం మనం ఎన్ని త్యాగాలైనా చేయవచ్చు అని చెప్పే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం ఎలా ఉంది అన్నది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క ప్రీ రిలీజ్ వేడుక సమయంలో ఎన్టీఆర్ చెప్పినట్లుగానే ఈ యొక్క మూవీ కళ్యాణ్ రామ్ కెరియర్లో ఓ స్పెషల్గా మిగిలిందనే చెప్పాలి. ఇక మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. ఇక మూవీ విషయానికి వస్తే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి కథ చాలా సినిమాల మాదిరిగానే రొటీన్ స్టోరీ. ఇక ఇందులో తల్లి కొడుకుల మధ్య బలమైన ఎమోషన్ కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో వైజయంతి ఐపీఎస్ డ్యూటీలో భాగంగా ఎన్కౌంటర్ చేస్తూ తెరపైకి ఎంట్రీ ఇస్తుంది. వైజయంతి ఓ కఠినమైన నిజాయితీతో కూడిన పోలీస్ అధికారిగా ఉంటుంది. తన కుమారుడు అర్జున్ కూడా నిజాయితీ గల ఐపీఎస్ ఆఫీసర్ కావాలని, తన అడుగుజాడల్లో నడుస్తానని ఆశిస్తుంది. అయితే ఓ మాఫియా డాన్తో ఊహించని ఎదురుదెబ్బ అర్జున్ మరో దారిలో నడిచేలా చేస్తూ ఉంది. ఉద్దేశపూర్వకంగా అర్జున్ నేరస్తుడు కాకపోయినా ప్రజలను రక్షించడానికి స్థానిక మాఫియాను ఎదుర్కొనే ఆయుధం అర్జున్గా మారుతాడు. ఇక అర్జున్ చేస్తున్న మంచి పనిని చూసి పృథ్వీ తన పోలీస్ ఉద్యోగాన్ని పక్కన పెట్టి అతనితో పాటు అడుగులేస్తాడు. అలా వారిద్దరూ ఓ పెద్ద గ్యాంగ్నే ఏర్పాటు చేస్తారు. ఏకంగా పోలీస్ వ్యవస్థనే సవాల్ చేసేంతలా అర్జున్ గ్యాంగ్ బలోపేతం అవుతుంది. ఇవన్నీ అర్జున్కు తన తల్లితో విభేదాలకు దారితీస్తాయి. దీంతో అర్జున్ వెళ్తున్న దారి ఎంత మాత్రం కరెక్ట్ కాదంటూ ఆమె హెచ్చరిస్తూనే ఉంటుంది. ఏకంగా అర్జున్నే ఇంటి నుంచి బయటకు పంపించేసేంత దూరం వెళ్తూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన నటసింహం నందమూరి బాలకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. కళ్యాణ్ రామ్ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎమోషనల్ సన్నివేశాలు కానీ, మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన సాంగ్స్ కానీ, అలాగే బ్యాక్గ్రౌండ్లో వచ్చిన బీజిఎం కానీ, అలాగే విజయశాంతి మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తల్లి సెంటిమెంట్ అయితే చాలా అద్భుతంగా పండింది. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ నరసింహం నందమూరి బాలకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.